మానవత్వం చాటుకున్న రైతు పక్షపాతి నిరంజన్ రెడ్డి పలువురికి పరామర్శలతో పాటుగా బీమా చెక్కును కూడా అందజేశారు. పెద్దగూడెం గ్రామానికి చెందిన నాగపురి ఆంజనేయులు 2 ఎద్దులు ప్రమాదంలో మరణించాయి. ఇటు విషయం తెలుసుకున్న నిరంజన్ రెడ్డి గ్రామాన్ని సందర్శించి నిర్లక్ష్యంతో మూగజీవుల ప్రాణాలు పోయినాయని సానుభూతిని వ్యక్తం చేశారు. వ్యవసాయంపైన ఆధారపడి జీవించే ఆంజనేయులు తన స్వయంగా పెంచిన 2 కోళ్లను అందించారు. నిరంజన్ రెడ్డి ఉదారతకు గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
ఆడ హుషారు ఉన్నారా, ఈడ హుషారు ఉన్నారా? అశోక్ మాట్లాడి ఇవాళ రేపు ఎప్పుడు వీలైతే అప్పుడు తెచ్చుకోండి. అది కూడా పానగలకి చెప్పినా రేపు పొద్దుట పొద్దుగాల పోయి ఎవరు పోతారు పోయి తెచ్చుకోమని చెప్పి.
సార్ సురేష్ సార్.
మా ఏమని తెలుసా? ఒక మాట ఎక్కి నిలబెట్టి పూట దింపాలని మా అశోకులందరూ.
అవును సార్, మళ్ళీ మనం కూడా చేయాలి.
तुम्हारी गाड़ी मुबारक, तुम्हारा साथ है। मैं बोल रहा हूँ ना, ईमानदार की दुनिया नहीं है साहब। लांगे बेटा हम जीता लेके लांगे माँ साहब, मैं तुम्हारे याद कर ले रहे साहब। बुढ़े लोग हम लोग वो दुआ कर रहे तुम्हारे सारे हमारे साहब जमाने से ये कर
ఇట్లే పోతాం. పెబ్బేరు పోయేస్తాను. లక్ష్మీకాంత్ సార్ శివభక్తుడా
అన్నా నమస్తే అన్నా. అన్నా ఒక నెల
అయిపోతుంది. ఉగాది ఉగాది
ఉగాది కాదు, ఇప్పటి నుంచి ఒక నెల అయిపోతుంది.
ఉగాది ఎప్పుడు ఉంది?
4 నెలలు.
నాలుగో నెల.
ఏప్రిల్ 15కే ఉంది సార్. 15కి 9.
సాయి కుమారు
అవునవును.
జై తెలంగాణ, జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం.
పడుతున్నారు ఇట్లా. ఇక మీరు కూడా ఇక
గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై తెలంగాణ. డబ్బులు లేకపోతే నేనైతే చేయను.
డ్రైవింగ్ అంటే ఏం డ్రైవింగ్? ట్రాక్టర్, కార్ డ్రైవింగ్. అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే పోతారు. ఈ ఊరు నుంచి కార్లు ఉంటాయా? ఆడికి పోయి ఆడ నుంచి వెళ్ళిపోతావు.
Daily wages.
కూలికి ఏం పని
ఏదంటే చేను పని
అలా ఏం చెప్పి పడాడు పాపం, భలే కష్టం చేస్తాడు సార్.
అన్ని పనులు
ఇది సేద్యం పని అంత వస్తుందా? ఎలక్ట్రికల్ పని వస్తుందా? అంటే మోటార్లు గీటర్లు
చేసింది అంటే ఆన్ ఆఫ్ అవి చేస్తా కానీ వర్కింగ్ రాదు.
నేను మళ్ళీ మాట్లాడతాను.
బాయ్ వస్తున్నాను. బాయ్ బాయ్.
నువ్వు మీ భార్య.
లోపలికి. ఎవరు చనిపోయారు? మీ నాయుడే?
అమ్మ అమ్మ
అమ్మ చనిపోయిందా? అమ్మదే వచ్చిందా ఇప్పుడు చెక్కు?
డాడీ మేము చిన్న ఉన్నప్పుడే చనిపోయాడు.
పని చేస్తున్నా, లోపలికి తీసుకో.
సాయి కుమార్.